హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఉల్లిగడ్డల కారం. అమ్మలు అమ్మమ్మల కాలంలో చాలా రుచిగా ఈజీగా ఇంట్లో ఏమీ లేనప్పుడు, నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఇలాగా చేసేవాళ్ళండి. మరి మనం మర్చిపోయిన ఆ ఉల్లిగడ్డల కారం ఎలా చేయాలి ఏంటి అని చాలా సింపుల్ ప్రాసెస్తో ఈ వీడియోలో చూపిస్తానండి. మరి దానికోసం నేను పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని దంచుకుందామండి. జస్ట్ ఒక్క నాలుగు పీసులు చేసుకోండి. కొంచెం పెద్ద రోల్ అనుకోండి, అస్సలు ఉల్లిపాయని ఇలా కట్ చేయాల్సిన అవసరమే లేదండి. ఉల్లిపాయ పాయ పాయ దంచేసుకోవచ్చు. అసలు అలానే దంచాలండి. నాది చిన్న రోల్ కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. సన్నగా అయితే కట్ చేయకూడదండి అసలు, ఇలా లావుగానే కట్ చేసుకోవాలి మనం. అది రోట్లో అలా నలిగితేనే బాగుంటుందండి. ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయల్లోకి సరిపడంత ఉప్పు తీసుకున్నానండి, రాళ్ళ ఉప్పు ఇది. ఇప్పుడు దీనిలో సగం ఉప్పుని మనం ఉల్లిపాయలు నూరుకునేటప్పుడు వేసేయాలండి. సగమే వేయండి. మనకి ఉల్లిపాయ అనేది త్వరగా నలిగిద్ది అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మిగిలిన ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. మొత్తం పావు కేజీ ఉల్లిపాయలు వేసేసానండి. ఇప్పుడు మనం వేసిన ఉప్పుకి ఆ జీలకర్ర మొత్తం ఆ ఉల్లిపాయలు దంచేటప్పుడు ఆ ఉల్లిపాయలకి పట్టిద్దండి. అసలు ఫ్లేవర్ కూడా భలే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా దంచుకోవాలండి. అది అలా రోట్లో అలా నలగాలండి. నలిగితేనే ఆ ఉల్లిపాయకి ఆ రుచి వస్తుందన్నమాట. ఇదైతే మిక్సీలో వేస్తే అంత బాగోదండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారు కదండి, మనకి ఉల్లిపాయ అనేది కచ్చా పచ్చాగా నలిగింది. ఈ ఉల్లిగడ్డల కారానికి ఇలా ముక్కలు ముక్కలుగానే ఉండాలండి ఉల్లిపాయ అనేది. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. ఇప్పుడు ఈ పావు కేజీ ఉల్లిపాయలకి నేను మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి.
చూసారు కదా, మూడు స్పూన్లు వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డల కారం అనేది స్పైసీగానే ఉండాలండి, అలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మాత్రం జాగ్రత్తగా నూరుకోండి, లేదంటే కంట్లో పడిందంటే మాత్రం ఇంకేం లేదు. కొంచెం పెద్ద రోలు అయితే ఇలా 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 అనుకుంటే చక్కగా బాగా పట్టేది. ఇదేమో చిన్న రోల్ అయిపోయింది. ఇప్పుడు ఇది మనకి చక్కగా నలిగిందండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మన ఉల్లిగడ్డల కారాన్ని పోపు పెట్టుకుందామండి. దానికోసం నేను ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మనకి ఆయిల్ వేడైందండి. ఇందులోకి ఒక అర స్పూను పచ్చిపప్పు, ఒక పావు టీ స్పూను మినప్పప్పు, ఒక అర టీ స్పూను ఆవాలు, ఇందులోనే ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు ఈ పోపుని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. పోపు మాడిపోతే అస్సలు బాగోదు. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇదే పోపులోనే కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఉల్లిగడ్డల కారాన్ని కూడా ఇందులో వేసేద్దాం. స్టవ్ని ఆన్లోనే ఉంచి వేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ ఉల్లిగడ్డల కారాన్ని మగ్గించుకుందామండి. ఇలా మగ్గించుకోవడం వలన ఉల్లిగడ్డల కారం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఒక టెన్ డేస్ పాటు నిలువ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి, బయట పెట్టినా కానీ ఇది నిలువ ఉంటుంది. చూసారు కదండి, ఒక్క రెండు నిమిషాలకి మనకి ఉల్లిగడ్డల కారం అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ ఉల్లిగడ్డల కారం వేసుకొని తింటుంటే భలే ఉంటుందండి.
ఇప్పుడు మనకి ఉల్లికారం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని మనం పావు కేజీ ఉల్లికారం కదా ఇది, ఈ మొత్తం ఒకవేళ మన ఇంట్లో వాళ్ళకి తిని ఇంకా మిగిలిందనుకోండి, దాన్ని మనం నిలవ ఉంచుకోకుండా వెంటనే ఈవినింగ్ మళ్ళీ మనం ఇంకో కర్రీ చేసే పని లేకుండా చక్కగా మనం ఇప్పుడు ఇంకొక రెసిపీని చేసేద్దాము. ఇప్పుడు ఇదైతే మొత్తం ఎంత వచ్చిందండి పావు కేజీకి. ఇప్పుడు దీనిలో నుంచి ఒకవేళ సపోజ్ మేము ఇందులో సగం తిన్నాం అనుకోండి, ఇంకా సగం ఉంటుంది కదా, ఆ సగంతో ఇప్పుడు నేను మీకు రెసిపీ చేసి చూపిస్తాను. ఓకేనా అండి? ఇప్పుడు పాన్ పెట్టుకొని ఇందులోకి ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ అండి. చూసారు కదా, కొంచెమే అన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పాన్కి స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి ఇట్లా అనండి. ఓకేనా? ఇప్పుడు మనం చేసిన ఉల్లికారం ఉంది కదా, అందులో నుంచి సగం కారం మేము ఆల్రెడీ తినేసామండి. ఇప్పుడు మిగిలిన సగం కారం దాంతో ఇప్పుడు మనం రెసిపీ చేద్దాం. ఇప్పుడు సగం మిగిలిందండి. ఇప్పుడు ఈ మిగిలిన సగానికి చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు ఇందులో మొత్తం నాలుగు ఎగ్స్ వేసానండి. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఉల్లిగడ్డల కారంలో ఉప్పు ఉంది కదా, ఉప్పు కారం అన్నీ కొంచెం ఎక్కువే వేసుకున్నాం కదా, స్పైసీగా ఉంటుందని. మనం ఈ ఎగ్లోకి మాత్రమే లైట్గా సాల్ట్ని ఇలా చిలకరించండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు కొద్దిగా పెప్పర్ ఉంది కదా, పెప్పర్ పొడి కూడా ఇలా వేసుకోండి కొంచెం. ఎగ్ కర్రీ చేసుకునేటప్పుడు కొద్దిగా పెప్పర్ పడితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఎగ్ అనేది చక్కగా ఉడుకుతుంది అనమాట, బాయిల్ అవుతుంది. ఓకేనా అండి? చూసారు కదండి, మనకి ఎగ్ అనేది చక్కగా బాయిల్ అయ్యింది. చూస్తున్నారు కదా, అబ్బా మూత తీస్తేనే కమ్మని వాసన వస్తుంది.
ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని ఇలా రివర్స్ చేయండి. చూసారు కదా, ఇలాగా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు రెండో వైపు కూడా చక్కగా ఎగ్ అనేది బాగా ఉడుకుతుందన్నమాట. చూసారు కదండి, ఒక్క నిమిషం తర్వాత చూడండి మనకి చక్కగా ఎగ్గులో మనకి ఆ ఉల్లిపాయ కారంలో ఎగ్ అనేది చక్కగా కలిసిపోయిందండి. ఎగ్ కూడా పర్ఫెక్ట్గా బాయిల్ అయింది. చూసారు కదండి, మన ఎగ్ ఉల్లిపాయ కారం చక్కగా రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి మీరు ఉల్లిగడ్డల కారం చేసినప్పుడు అది కనుక మిగిలిపోతే దాన్ని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకుండా ఇలా గనక ఒక రెండు మూడు ఎగ్స్ వేసి ఏంటి చక్కగా ఇలా ఫ్రై చేసి కనుక పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పిల్లలకైతే ఆ కారం కూడా అంత అనిపించదు అనమాట. ఏంటి ఇప్పుడు ఈ ఎగ్ వేయడం వలన ఆ ఉప్పు కారం అనేది ఈ ఎగ్ తీసుకుంటుంది కాబట్టి చక్కగా సరిపోతాయండి. పిల్లలు కూడా చక్కగా తినేయచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో మనకి. ఇప్పుడు దీనిలో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉందండి, మామూలుగా లేదు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏంటి ఉల్లిపాయి కారం అనే కాదు, ఏది కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకొని తినొద్దండి ప్లీజ్. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అక్క ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది ఇది, ఈ పచ్చడి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది? చాలామంది చెప్తున్నారండి ఇది ఇప్పుడు ఈ ఎగ్ కారం ఒక నాలుగు రోజులు తినొచ్చండి, నాలుగు రోజులు నిల్వ ఉంటుంది ఈ ఎగ్ పచ్చడి అని చెప్తున్నారు. ప్లీజ్ అండి, అలా తినొద్దండి. ఇవాళ ఒకప్పటిలాగా మనకి పంటలు అనేవి పండట్లేదండి. ప్రతిదీ కూడా ఏంటి పురుగు మందులేనండి, అంతా కెమికలే. అలాంటప్పుడు మనం అమ్మలు అమ్మమ్మల కాలంలో అప్పట్లో పురుగు మందులు తక్కువగా కొట్టేవాళ్ళు కాబట్టి మనం చేసుకున్నది ఏదైనా కానీ నిలవ ఉండేది, అది తిన్నా మనకి ఎఫెక్ట్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదండి, అంతా పురుగు మందులు, ఏది చూసినా ఆఖరికి ఫ్రూట్స్ చూసినా కానీ దాని మీద కెమికల్ కలర్ రావడం కోసం చేస్తున్నారు. మరి అలాంటప్పుడు మనం తినే ఫుడ్ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి చెప్పండి. మనం అన్నిటికీ టైం ఇస్తున్నామండి, ఒక ఫుడ్కి మాత్రమే ఇవ్వట్లేదు. కాబట్టి ఏ రోజు చేసుకున్నది ఆ రోజే తినేయండి, కొంచెమే చేసుకోండి, ఎక్కువ చేసుకోవడం ఎందుకు? అది మిగిలిపోయింది అని ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు తినడం ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చెప్పండి.
కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయ కారం కనుక మిగిలినట్లయితే దాంతో ఇలా ఒక రెండు మూడు ఎగ్స్ వేసేసి పిల్లలు కూడా తినేటట్లుగా ఈ ఉల్లిగడ్డల ఎగ్ కారం చేసేయండి. చూస్తున్నారు కదా, నచ్చిందా? మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు తప్పకుండా నచ్చుతుందండి. మరి మీరు ఇంట్లో చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.